సనాతన ఉపము MPDO గారిని ఏంటి అసలు అంటే MPDOకి మాజీ MPP ప్రస్తుత MPP కుమారుడికి జరిగినటువంటి వాగ్వాదానికి MPDO మీద మాజీ MPP ప్రస్తుత ఎంపీ దాడి చేశాడనే దాని మీద ఈయన పరామర్శకు వెళ్తుంది. అసలు ఆ వివాదం ఏంటంటే మాజీ MPP ప్రస్తుత సో ఆయన ఆఫీస్కి వెళ్ళాడు. ఆయన MPDO దగ్గరికి వెళ్ళినప్పుడు కీస్ అడిగితే MPDO లేదు అటెండర్ వస్తాడు నిమిషాలు వెయిట్ చేయమన్నారు. సరే ఒక హాఫ్ అన్ అవర్ పైన వెయిట్ చేసిన తర్వాత అటెండర్ వచ్చినా కూడా వీళ్ళకి ఆయన నేను ఇవ్వను అని చెప్పినట్టు జరిగినటువంటి వాతావరణం మీద ఏదో ఈయన వెళ్ళాడు అనే దాని మీద దళితుల మీద దాడి అంట ఉండాలి కదా పవన్ కళ్యాణ్ మాట్లాడటానికి. చంద్రబాబు నాయుడు ఉసుగు శరం ఏమి లేదా? అరే నీ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే ఒక దళిత డాక్టర్ ని పట్టుకొని లంబూతులు తిట్టి దాడి పరామర్శకు ఎందుకు పోలేదు పవన్ కళ్యాణ్? ఎందుకు లేదు? నీ యలమంచి ఎమ్మెల్యే ఏం ఎందుకు స్పందించలేదు? 9 ఏళ్ల బాలికని మచ్చుమరిలో అత్యాచారం చేసి హత్య. అవునా జరిగిందా? నేను టీవీలో చూశానే. గాలి కబుర్లు చెప్పి 5:30 ఏ ఉపము ఏమయ్యావు? ఇదే నియోజకవర్గం పిఠాపురంలో అనేటటువంటి తెలుగుదేశం నాయకుడు 16 ఏళ్ల అమ్మాయిని రేప్ చేస్తే కనీసం నీ ఆ బాలిక మీద రేప్ జరిగితే అమ్మాయిని పరామర్శించాలి. మొన్న డిసెంబర్ 9వ తారీఖు ఇదే కడప జిల్లాలో అయితే తెలుగుదేశం పార్టీ నాయకుడు బీరు బాటిల్ తీసుకొని పగలగొడితే తలక బీరు బాటిల్ తీసుకొని దాడి చేస్తే కేసు నమోదు చేయకపోతే అక్కడ పోలీసులు లేదా అక్కడ పరామర్శకి. నీ రాజకీయ డ్రామాలు పవన్ కళ్యాణ్, నువ్వు మనిషిలాగా ప్రవర్తించు. ఇస్తానన్నటువంటి హామీలు ఏమైనా 6 హామీలను గాలి కొదిలేసి ఇప్పుడు అక్కడికి రాజకీయ డ్రామాలు ఆడటానికి డైవర్షన్ పాలిటీ భాగంగా చంద్రబాబు నాయుడు ఉసుకోనంగానే పరిగెత్తడం ఆపేసి ఇప్పుడే ఒక ఎమ్మెల్యేగా ఒక మనిషిలాగా వ్యవహరించి ఇస్తానన్నటువంటి హామీలని నెరవేర్చేటటువంటి.